నా కూతుని ఎందుకు పెళ్లి చేసుకున్నావో చెప్పు నీ కూతురు ఆడది గనుక నేను మగాణ్ణ కనుక కాదని నీకేమైనా డౌటా నాకున్న ఆస్తిలో నా వెనకన్న స్టేటస్లో నా చుట్టూ ఉన్న ఈ సొసైటీలో నీ అంతస్తు కొలత మద్ద వేసి కొలిస్తే ఆ రంగుణం ఆ నువ్వు ఏం ధైర్యంతో నా కూతుని పెళ్లి చేసుకున్నావు కట్టిన తాళిబొట్టు కొండడానికి డబ్బుంది కడుపు నిండా తిండి పెట్టడానికి శక్తి ఉంది తన కడుపు పండించే మగతనం ఉంది ఇంతకంటే ఏం కావాలి ఒక మగాడు ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి నా కూతుర్ని మర్చిపోయి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నీకెంత డబ్బు కావాలి కొంటావా కొంటాను నిన్ను కొంటాను నువ్వు డబ్బుకు లొంగకపోతే నీ తల పొగరు దించే రౌడీలను కొంటాను ఇది స్టీల్ బాడీ రౌడీలకు లొంగదు తులాల లెక్కన పొగర పెంచుకుని కిలోల లెక్కన అహంకారాన్ని పెంచుకుని మనుగుల లెక్కన మోతాన్ని పెంచుకున్న నువ్వు నన్ను సాధించాలన్న పంతంతో పగబట్టి నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావు